తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఇటీవల కొత్త రేషన్ కార్డుల మంజూరీ ప్రారంభించినప్పటి నుంచి మన ఆర్మూర్ మండల పరిధిలో సుమారుగా 4000 పైచిలుకు అర్హమైన రేషన్ కార్డులని గుర్తించి డిఎస్ఓ గారికి ఆమోదం కొరకు ప్రతిపాదనలు పంపించడం జరిగింది. ఇంకా కూడా దరఖాస్తు చేసుకున్న వారిలో ఒక 1055, 1055 వరకు ఆర్ఐ వెరిఫికేషన్లో ఉన్నాయి రెవెన్యూ ఇన్స్పెక్టర్ గారి వద్ద. వాటిని కూడా వీలైనంత తొందరగా పరిశీలించేసి అర్హులని రేషన్ కార్డు ఇచ్చే విధంగా కలెక్టరేట్కి, డిఎస్ఓ గారికి ప్రతిపాదనలు పంపడం జరుగుతుంది. ప్రజలకు ఇంకొక ముఖ్యమైన గమనిక ఏంటంటే, ఈ రేషన్ కార్డుల జారీ అనేది నిరంతర ప్రక్రియ కాబట్టి దీనికి ఏదో తుది గడువు అని చెప్పేసి అపోహకు గురై ఒకేసారి పెద్ద ఎత్తున క్రౌడ్ లాగా రావడం అనేది అధికారులకు కూడా ఇబ్బందిగా ఉంటుంది కాబట్టి గమనించాల్సిందిగా కోరుతున్నా. అదేవిధంగా ఈ రేషన్ కార్డులు ఇప్పిస్తామని చెప్పేసి ఎవరైనా దళారులు, మధ్యవర్తులు మిమ్మల్ని ఏదైనా వసూళ్లకు, అక్రమ వసూళ్లకు పాల్పడ్డట్టయితే తక్షణమే అట్లాంటి వ్యక్తులపైన కంప్లైంట్ చేయాల్సిందిగా కోరుతున్నాం. అట్లాంటి వ్యక్తుల్ని కఠినంగా శిక్షించడం జరుగుతుంది చట్టపరంగా. కాబట్టి ఎవరు కూడా దళారులను నమ్మి మోసపోవద్దని చెప్పి ఈ సందర్భంగా ప్రజలకు తెలియజేస్తున్నాం.